గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. So ఈరోజు ఏంటిదంటే గ్రూప్ వన్ మీద వేసినటువంటి మరో కేసు ఏదైతే డబ్ల్యూపీ ఇక్కడ చూడొచ్చు sir, double nine six five సంబంధించినటువంటి కేసు ఉన్నదో, సో ఈరోజు హియరింగ్ వచ్చిందండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోకి వెళ్ళే ముందు ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. అయితే విషయం ఏంటిదంటే my dear friends, so మనకు టీజీపీఎస్సీ గ్రూప్ వన్ సంబంధించినటువంటి రీసెంట్గా జిఆర్ఎల్ విడుదల చేశారు కదా, ఆ జిఆర్ఎల్లోనే సో ఎటువంటి డౌట్స్ క్లారిఫై చేయకుండానే జిఆర్ఎల్ విడుదల చేశారు. దీని మీద పేపరు ఎవాల్యుయేషన్ మీద చాలా డౌట్స్ ఉన్నాయనేసి, సో ఎవాల్యుయేషన్ అనేది రీఎవాల్యుయేషన్ చేయాలి అనేసి చాలామంది కోరుతూ ఈ యొక్క పిటిషన్ అయితే వేయడం జరిగింది. సో ఈరోజు అయితే దీనికి సంబంధించినటువంటి కేసు హియరింగ్ అయితే రావడం జరిగిందనమాట. ఈ కేసుకు సంబంధించినటువంటి ఇంకా వాదనలు జరగాల్సి వస్తే మనకు పూర్తి సమాచారం వస్తుందన్నమాట సార్. అయితే నే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటిది అంటే దీనికి సంబంధించినటువంటి కేసు రీ ఎవాల్యుయేషన్ చేస్తారా లేదా అనేది చాలామంది స్టూడెంట్స్లో ఉన్నటువంటి ఒక క్వశ్చన్ మార్క్ అండి. సో గతంలో కూడా మనకు ఒక కేసు ఉన్నది. ఆ కేసులో కూడా దాదాపుగా ఫోర్ వీక్స్ టైం ఇచ్చారు. ఆ కేసులు కూడా ఏం చెప్పారు సార్ అంటే ఫోర్ అంటే రీ ఎవాల్యుయేషన్స్కే చేయడం జరిగింది. అంటే కొంతమంది అభ్యర్థులకు తక్కువ మార్క్స్ వచ్చినాయి, తెలుగు మీడియం అభ్యర్థులు ఇంగ్లీష్ మీడియం ఎక్కువ మార్క్స్ వేశారు. సో సబ్జెక్ట్ నిపుణులు లేరు, ఎయిటీన్ మెంబర్స్ ఉండే బదులు ట్వెల్వ్ మెంబర్స్కే ఇచ్చారు. సో కాంప్రమైజ్ అయ్యారు అన్న అది గత ఫోర్ వీక్స్ టైం ఇచ్చినటువంటి కేసులు చెప్పడం జరిగింది. ఈ కేసులో వచ్చేసి ఏంటిదంటే ఇంకా జరగాల్సిన ఉన్నదే వాదనలు. సో రీ ఎవాల్యుయేషన్ సంబంధించినటువంటి కేసు కూడా ఇదో ఇదొక కేసు అండి. సో గతంలో వచ్చినటువంటి కేసు ఈ కేసు రెండు రీఎవాల్యుయేషన్ కోసం చేయాల్సిన ఫైటే అండి. దీనికోసమే చేశారనమాట. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఈ పేపర్ ఎవాల్యుయేషన్ మీద ఏదైతే డౌట్స్ ఉన్నాయో దానికి ఫుల్ క్లారిటీ ఇవ్వాలనేసి ఉన్న ఉద్దేశంతోనే ఈ ఈ యొక్క కేసు యొక్క బలమైన కారణం అండి. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్లో ఏమున్నదంటే తెలుగు మీడియం అభ్యర్థులు తగ్గి తక్కువ వేశారు, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు ఎక్కువ మార్క్స్ వేశారు, మాకు అన్యాయం జరిగిందనేసి చాలా న్యూస్ పేపర్స్లో వింటున్నాం. సో దీనికి సంబంధించినటువంటి ఫుల్ సమాచారం, సో ఫుల్ క్లారిటీ సమాచారం ఇచ్చేది ఏంటి ఎవరంటే సార్ అంటే మనం టీజీపీఎస్సీ కమిషన్. సో దీనికి సంబంధించినటువంటి త్వరలోనే ఒక వెబ్ నోట్ ఇచ్చి ఈ యొక్క స్టూడెంట్స్ సంబంధించినటువంటి ఏదైతే డౌట్స్ ఉన్నాయో దాన్ని క్లారిఫై చేసే బాధ్యత కూడా టీజీపీఎస్సికి ఉంటుందనేసి సో తెలియజేస్తున్నాము. సో ఎనీహౌ ఇప్పుడు ఈ Re-Evaluation అనేది మనకు జరుగుతుందా జరగదా అన్న అన్నది ఏంటిది అంటే ఇప్పుడు హైకోర్టు డిసిషన్ బట్టే ఉంటుంది సార్. ఎందుకంటే అనుమానము అనేది జ అనుమానం అనేది ఎవరైనా సరే అనుకుంటారు, కానీ అది ఖచ్చితమా కాదా అనేది నిర్ధారించేది హైకోర్టే కాబట్టి ఒకవేళ నిజంగా అయితేనే ఒక ఎక్స్పర్ట్ కమిటీ లాంటివి పెట్టి మళ్ళీ Re-Evaluation చేయడము లాంటిది జరుగుతుంది తప్ప మళ్ళీ ఇట్లా చేయడం అనేది జరుగుతుందో జరగదో అనేది కొంచెం డౌట్ఫుల్ ఉండదు. సో దీనికి సంబంధించినటువంటి ముందు ముందు వాదనలు విన్న తర్వాత మనకు వచ్చే ఒక ఒక క్లారిఫికేషన్ వస్తుందన్నమాట. సో ఒక క్లారిటీ వచ్చిన తర్వాత నెక్స్ట్ వీడియో చేస్తానండి. So thank you my dear friends, thank you and all. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you and all.